మీరంతా బిడియము అంతా గుంజుకోపోయి
Diploma first year.
ఏం చేస్తున్నారు?
ఇలాంటి
ఏం సబ్జెక్ట్?
మేడం, how to communicate, ఏ విధంగా చేయాలి, ఎట్లా మాట్లాడాలి అని లిజనింగ్ అండ్ రిపీటింగ్.
వాళ్ళు అక్కడ చెప్తుంటారు
అది చెప్పేది వింటారు, తర్వాత వీళ్ళు ప్రాక్టీస్ చేసి డెమో చూపిస్తారు మేడం.
క్లాస్ సబ్జెక్ట్.
అంటే వాళ్ళు రేపు పొద్దున సాఫ్ట్వేర్ జాబ్లో దేనికైనా పోతే ఇంగ్లీష్ కమ్యూనికేషన్.
ఈరోజు కూడా నేను అనుకోకుండా యాక్చువల్గా ఇక్కడికే అనుకున్నాం, అది శిశువిహార్లోకి వెళ్ళినాం. సరే ఫస్ట్, తర్వాత ఇక్కడికి వచ్చినాం. మీ ప్రిన్సిపాల్ గారి యొక్క రిక్వెస్ట్ కూడా మాకు ఇక్కడ దాకా తీసుకురావడంలో వారు కూడా కృషి చేశారు. వారికి, వారి స్టాఫ్ అందరికీ, మా సోదరుడు మా వెంకట్ గారికి, ఎమ్మెల్సీ వెంకట్ గారికి, డైరెక్టర్ నాగేశ్వరి గారికి అర్థంగా కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి కొద్దిగా ఇబ్బందులు అనిపించినా, ఎందుకంటే కుటుంబానికి దూరమైనము ఎట్లా అట్లా అని కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, కానీ ఒక కుటుంబంలో ఉంటే ఒక నలుగురు ఐదుగురు, ఇంకా బిగ్గెస్ట్ ఫ్యామిలీ అంటే ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్. కానీ ఇంత పెద్ద ఫ్యామిలీతో ఉండడం అనేది చాలా చాలా అంటే ఒక ఎంజాయ్గా కూడా ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే నేను కూడా హాస్టల్ నుంచే వచ్చిన. అప్పుడు మేము హాస్టల్లో ఉన్నప్పుడు మాకు ఒక 50 మంది 60 మంది చిన్న చిన్న హాస్టల్స్. కానీ ఈ రోజులలో వందల మంది ఒక దగ్గర ఉంటారు. రకరకాల ఐడియాస్ ఉంటాయి, రకరకాల ఆలోచనలు, రకరకాల టాలెంట్ ఉంటుంది. అందరూ సంతోషాన్ని పంచుకోవచ్చు, దుఃఖాన్ని పంచుకోవచ్చు, బాధను పంచుకోవచ్చు, భవిష్యత్తును కూడా ఫ్యూచర్ను కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు ఒకరికొకరు తెలిసినటువంటి నాలెడ్జ్ని ఇచ్చిపుచ్చుకోవచ్చు. సో ఎవరు కూడా మన గతం ఏముంది అనేది మీరు ఆలోచించండి. ఇక్కడ అందరు ఉన్నారు, హ్యాపీగా భవిష్యత్తును ప్లాన్ చేసుకోవాలి. మేము నిన్న మొన్న నేను మన డిజేబుల్ హాస్టల్స్కి వెళ్ళినాము. అక్కడ వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా, ఒకరు అంటే విజువల్లీ ఛాలెంజ్డ్ అంటే బ్లైండ్స్, తర్వాత మూగవాళ్ళు, చెవుడు వినవాళ్ళు, డెఫ్ అండ్ డమ్స్. వాళ్ళ హాస్టల్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు దాదాపు 15 మంది వరకు, 13-14 మంది వరకు మొన్న రీసెంట్లీ జరిగినటువంటి ఎగ్జామ్స్లలో రాసి ఉద్యోగాలు పొందింది. ఒక్కొక్కరు చూడలేని వాళ్ళు, సేమ్ టైంలో వినలేని వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళు, ఈ మూడు రకాలుగా నేను వెళ్ళిన. మొన్న చలికాలం ఉంది, మన శాఖ నుంచి కొంచెం వాళ్ళకి పాపం ఫిజికల్గా అంత స్ట్రాంగ్ ఉండరని, కానీ వాళ్ళు మెంటల్గా చాలా స్ట్రాంగ్ అయ్యి ఖచ్చితంగా మనకెందుకు ఈ జాబ్స్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వేసినటువంటి జాబ్స్లో 13 నుంచి 15 మంది వరకు మేము వెళ్ళిన ఆ 2-3 హాస్టల్స్లోనే అంతమంది సెలెక్ట్ అవ్వడం అనేది కూడా చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ఇక్కడ అందరూ కూడా మీకు ఏమైనా బాధ ఉంటే ఒక మానసికమైన టెన్షను, ఫీలింగ్స్, బ్యాక్గ్రౌండ్ గురించి లేకుంటే కుటుంబాల గురించి అది ఉంటుండొచ్చు, కానీ యాక్టివ్ ఉన్నారు, అవునా కదా? కళ్ళు, చేతులు అన్నీ మన బాడీ అంతా యాక్టివ్గా పనిచేస్తుంది. మనసు ఎక్కడన్నా కొన్ని కొన్ని సమస్యలు మీకు పర్సనల్గా కుటుంబాలతో లేకుంటే ఇట్లా అట్లా కొన్ని ఇబ్బందుల నుంచి కూడా ఇక్కడ ఉన్నోళ్ళు ఉంటారు. సో అదంతా అయిపోయింది గతం. మరి ఇప్పుడు ఏం చేద్దాం, భవిష్యత్తులో ఏం చేసుకుందాం, ఇది మీరు ప్రణాళికాబద్ధంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క కాలేజీలను, తర్వాత స్కిల్ డెవలప్మెంట్, ఇప్పుడు కంప్యూటర్ నాలెడ్జ్ కూడా మనకు ల్యాబ్ను కూడా పెట్టడం జరిగింది. మనం ఇక్కడ ఉంటే ఒక మూస పద్ధతిలో కాకుండా మీకు బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళను కూడా బయట నుంచి వచ్చేటువంటి వాళ్ళతో కూడా ఈ కాలేజీ నడవడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే కో ఎడ్యుకేషను లేదా బయట సమాజంతో మిక్స్డ్ అయ్యేటువంటి దాంతో కూడా కొంత నాలెడ్జ్ కూడా మనం పొందగలుగుతాం. సో ఈరోజు మాకు కూడా మీ అందరితో ఆడకూతుర్లతో, ముఖ్యంగా సోనియా గాంధీ గారు ఆమె బర్త్డే సందర్భంగా నేను తెలంగాణ ఇస్తాను డిసెంబర్ 9వ తారీఖు నాడు 2009లో ప్రకటించడం జరిగింది. ప్రకటించిన ప్రకారంగా ఆమె ఇచ్చింది. ఆమె బర్త్డే కూడా ఈరోజు. సో అందరు కూడా ఆడకూతుర్లు ఉన్నారు కాబట్టి మీ అందరితో సెలబ్రేషన్ చేసుకోవాలని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆడవాళ్ళు అనగానే అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, మాటలు ఉంటాయి, సూటిపోటి మాటలు వస్తాయి. కానీ స్ట్రాంగ్గా ఎదిగినప్పుడు మనం ఒక మరి ఒక గొప్ప స్థానంలో నిలబడగలుగుతాం. వెనుకకు పోతే ఇంకా మనం ఏమి ఉండం. లైవ్లో ఉండాలి, ఎప్పుడు యాక్టివ్ ఉండాలి, మనం ఏందో చూపించాలి. కానీ సమస్యలతోటి బాగుండదు, లీడ్ చేయాలి లైఫ్ని. కాబట్టి మీరు అందరూ కూడా ఒక ఉన్నత స్థానంలోకి వచ్చే విధంగా ఇక్కడ ఉండేటువంటి అవకాశాలను ఉపయోగించుకోండి తప్పకుండా. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ యూనివర్సిటీ, మరి ప్రతి చోట టెక్నికల్ ఎడ్యుకేషన్, డిమాండ్కు తగ్గట్టుగా కోర్సెస్, ఇట్లాంటివి కూడా ఇప్పుడు మన గవర్నమెంట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ మధ్య కాలంలోనే స్కిల్ యూనివర్సిటీని కూడా మరి ఆల్రెడీ శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లా మీకు ఏ రంగంలో ఏ టైంలో మనకి ఇంకొక 5 ఏళ్ల తర్వాత మనం బయటికి పోతే మనకి ఆ టైం వరకు ఎలాంటి కోర్సుకు డిమాండ్ ఉంటుంది, ఎలాంటి జాబ్స్కు డిమాండ్ ఉంటుందో దానికి తగ్గట్టుగా మనం ఇంటర్లో మరి సబ్జెక్ట్ ఎన్నిక చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. మనము ఏమి ఒక టార్గెట్ లేకుండా ఉట్టిగా వేల కిలోమీటర్లు నడిచినా వేస్ట్. కాబట్టి మీరు ఒక లక్ష్యంతో వెళ్ళండి తప్పకుండా. మరి ఇందాక మీ ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టుగా ఇక్కడ నుంచే మీరు ఇంజనీరింగ్ కాలేజీలోకి అడ్మిషన్ తీసుకునే విధంగా కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇంకెక్కడో బయట పోయి వెతుక్కోకుండా, అదే విధంగా మన కోసం ఒక అర్బన్ పాలసీ కూడా గతంలో రాసినట్టుగా అట్లా కొంచెం అయింది, కానీ అది అట్లనే ఉండిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు మళ్ళీ మేము ఎట్లా మన వాళ్ళకు ఇప్పుడు మీకు మీ భవిష్యత్తు కోసం మీ ఇంకా ఎలాంటి పాలసీ తీసుకురావాలని కూడా ఆలోచన చేస్తున్నాం. తప్పకుండా అది మీ భద్రత ఇస్తుంది, మీకు సేఫ్గా ఉంచే విధంగా, సెక్యూర్గా ఉండే విధంగా ఆ పాలసీ కూడా తీసుకొస్తామని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. మంచిగా నీట్గా ఉంచాలి.